రాష్ట అసెంబ్లీలో మంగళవారం జగంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు మంత్రి వర్యులు పాసిబిలిటీ ఉందో లేదో అన్నది పరిశీలిస్తామని అన్నారని దీనిపై సభకు గౌరవ మంత్రికే వినవించుకుంటానని రాష్ట ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాలుగోసారి బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో ఈ మధ్యనే సభను కూడా నిర్వహించుకున్నామని ముఖ్యమంత్రి ఆలోచనలకు అనుగుణంగా ప్రతి నియోజకవర్గంలోనూ ఒక పారిశ్రామికవేత్త ఒక వ్యవసాయదారుడు ఒక సర్వీస్ మాన్ ఉండాలనుకున్నారో ఆలోచనకు అనుగుణంగా మా ప్రాంత జగంపేట నియోజకవర్గం వర్గంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉన్న ప్రాంతం జాతీయ రహదారికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో కాకినాడ పోర్టుకి యాబై కిలోమీటర్ల దూరంలో విమానాశ్రయానికి ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్న జగంపేట మండలం మాలిసాల గ్రామంలో గల ఐదు వందల ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని ఇండస్ట్రియల్ పార్కు కి కేటాయించాలని జగంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు గౌరవ మంత్రి గారు మరి పాజిబిలిటీ ఉంది లేదా అన్న దాన్ని పరిశీలిస్తామని చెప్పేసి అని అన్నారు అయితే ఇక్కడ దీనికి ఉన్నటువంటి మీద మీ ద్వారా ఈ సభకి గౌరవ మంత్రి గారికి కూడా మనో చేయదలుచుకున్నాను మా ప్రాంతంలో వ్యవసాయకంగా ఉన్నటువంటి ప్రాంతం మాది మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగు పర్యాలు చేసిన సందర్భంలో మొన్నే సభకు వినివించుకోవడం జరిగింది మాకు ఇరిగేషన్ సోర్సెస్ అన్నది సక్సెస్ఫుల్గా వచ్చి ఇవాళ వ్యవసాయం చాలా బాగుంది అయితే ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ఏదైతే ప్రతి ఇంట్లోని కూడా ఒక పారిశ్రామికవేత్త ఒక సర్వీసెస్ ఒక వ్యవసాయదారుడు ఉండాలనేటటువంటి ఆలోచన ఉందో ఆ ఆలోచన నెరవేరాలనుకున్న మా ప్రాంతంలో ఆర్థిక పరిపుష్టి కలగాలనుకున్న ఇండస్ట్రియల్గా కూడా డెవలప్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది దానికి అనువైనటువంటి వాతావరణం ఐదు వందల ఇరవై ఐదు ఎకరాలు ఒకే ప్రాంతంలో ఉండడమే కాకుండా ఇక్కడ మరి చూసుకున్నట్టయితే ఈ ఐదు వందల ఇరవై ఐదు ఎకరాలకి కూడా పోర్టు కేవలం యాభై ఒక్క కాకినాడ పోర్టు ఏదైతే ఉందో అది యాభై కిలోమీటర్లు రమారమే యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది అధ్యక్ష అలాగే ఎయిర్పోర్ట్ చూసుకున్నట్టయితే కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంది అధ్యక్ష అలాగే రైల్వే స్టేషన్ చూసుకుంటే ఇక్కడికి కేవలం పన్నెండు రైల్వే స్టేషన్ చూసుకుంటే ముప్పై మూడు కిలోమీటర్లు ఉంది అధ్యక్ష ఇక నేషనల్ హైవేస్ చూసుకున్నట్టయితే నేషనల్ ఎన్హెచ్ సిక్స్టీన్ పదిహేను కిలోమీటర్ పన్నెండు కిలోమీటర్లోనే ఉంది అధ్యక్ష అలాగే ఒక నేషనల్ హైవే చూసుకుంటే మనం ఏదైతే ఇప్పుడు విజయనగరం వెళ్ళే కొత్తగా పడుతున్నటువంటి నేషనల్ హైవే కానీ ఇటు ఇలాగా ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర వెళ్ళేటటువంటి కానీ చూసుకున్నట్టయితే కేవలం పన్నెండు కిలోమీటర్లే ఉంటుంది అధ్యక్ష కనెక్టివిటీ ఇలా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఉండడమే కాకుండా గతంలో జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట హెడ్ క్వార్టర్లోనే మీకు తెలుసు అధ్యక్ష మీరు జగ్గంపేట ఎంటర్ అయితే కల్లా గొట్టాలు కనపడేవి మీకు టైల్స్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి అధ్యక్ష ఈ నలభై రెండు టైల్స్ ఫ్యాక్టరీలోని సుమారు నాలుగు వేల మంది డైరెక్ట్ గాని ఒక పదిహేను వందల మంది ఇండైరెక్ట్ గాని కూడా జీవనోపాధి ఉండేది అధ్యక్ష కార్మికులకి అవన్నీ కూడా మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఎప్పుడైతే స్లాబ్ సిస్టమ్ వచ్చిందో ఇళ్ల నిర్మాణం ఆ టైల్స్ ఎవరో వాడినటువంటి కారణంగా అవన్నీ కూడా బడగబడిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష అన్ని మూతబడిపోయినాయి ఆ మూతబడిపోవడంలో ఇవాళ అక్కడ ఉన్నటువంటి కార్మికులకి ఏ రకమైనటువంటి ఆధారం లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అధ్యక్ష ఇటువంటి పరిస్థితుల్లో మరి కార్మికుల దృష్ట్యా చూసుకున్న ఇక్కడ ఐదు వందల ఇరవై ఐదు దాంట్లో కూడా వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు కానీ మనం తేగలిగినట్టయితే అటు వ్యవసాయదారుడికి రైతాంగానికి ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుంది ఇటు కార్మికులు ఒక ఐదు ఆరు వేల మంది డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఒక మూడు వేల మందికి కూడా జీవనోపాధి కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష మా ప్రాంతంలోని అలాగే కాకుండా దీనికి ఉన్నటువంటి వనరులు అధ్యక్ష ఈ ఐదు వందల ఇరవై ఐదు ఎకరాలకి కూడా నీటి వనరు కూడా చూసుకుంటే కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే పోలవరం కాలు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష భూగర్భ జలాలు కూడా సమృద్ధిగా ఉన్నాయి అధ్యక్ష అక్కడ ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పట్టడానికి మాత్రం అన్ని రకాలుగాని అనువైనటువంటి విధానం ఉంది కాబట్టి మరి గౌరవ మంత్రి గారు దయతోటి దీన్ని అంగీకరించేటటువంటి పరిస్థితి చెయ్యాలి అని చెప్పేసి కోరుకుంటూ ఇదే కాకుండా ఏదైతే ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు దానికి డ్రైనేజ్ సిస్టమ్ కూడా బాగుండాల్సినటువంటి అవసరం ఉంది పరిసరాలు కలుషితం కాకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి గా ఉండేటటువంటి బురద కాలువ అనేటటువంటి కాలువ ద్వారా ఏదైతే ఆవు గురి నుంచి ఎత్తారు అధ్యక్ష ఆవులోకి వెళ్ళి గోదావరిలోకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష దీనికి ఆటోమేటిక్గా న్యాచురల్ డ్రైనే ఉంది ఆ డ్రైన్ ఉంది కాబట్టి ఈ ఐదు వందల ఇరవై ఐదు ఎకరాల్లోని మనం ఈ ఇండస్ట్రియల్ పార్క్ కానీ మనం ఏర్పాటు చేసుకోగలిగినట్టయితే ఇవాళ మన ప్రభుత్వం ఏదైతే ఆలోచన చేస్తుందో కూటమి ప్రభుత్వం అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దేన్నైతే ప్రతి నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఇస్తానని చెప్పేసి గతంలో ప్రకటించడం జరిగిందో ఈ అన్నిటికీ కూడా అనువైనటువంటి విధానంలో ఉన్నటువంటి దీన్ని ఒక ఇండస్ట్రియల్ పార్క్గా ఎంత తొందరగా నిర్ణయం తీసుకుని కార్యక్రమం చేసినట్టయితే మనం అభివృద్ధి చెందడానికి ముందుకెళ్లేటువంటి పరిస్థితి ఉంటుంది మా ప్రాంతంలో జీవనోపాధి కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష ఎందుకంటే అసలు ఇండస్ట్రీస్ లేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష మాకు ఉన్నది ఒకటే ఒకటి ఆక్వా రొయ్యలు ప్రాసెసింగ్ యూనిట్ ఉంది అధ్యక్ష రెండు యూనిట్లు ఉండి ఒక ను మూసేశారు మొన్న అమెరికా కొట్టినటువంటి దెబ్బలు అందులో సగం మంది ఈవేళ జీవనోపాధి లేక మళ్ళీ వెనక్కి వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష ఇటువంటి పరిస్థితుల్లో దీన్ని ఎంత తొందరగా నిర్ణయం తీసుకుని ఎస్టాబ్లిష్ చేస్తే అంతా మా ప్రాంతానికి ఉపయోగపడేటటువంటి విధానం ఉంటుందని దాన్ని దయతో ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి చేయించి పెట్టాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను